ఏమంటివేమంటివి?
ఏంటివి
జాతి నెపమున
అర్థమైప
సూతసుతునకు ఇందు నిలువ అర్హత లేదంటివా?
దేవా
<laughs> ఎంత మాట, ఎంత మాట!
ఎంత ఎంత మాట.
ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు.
కాదు కాదు.
ఇది క్షత్రియ పరీక్ష అందువా? అందువా? ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి నీ తండ్రి నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది? అట్టి సుభిక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి మట్టి కుండలో పుట్టితివి కదా,
కుండలో ఇక్కడ
నీది ఏ కులము?
ఇది
ఇంత ఏల అశ్వత్ పితామహుడు
అంతేలా పేరు
గురుకుల బుద్ధుడు గురుకుల బుద్ధుడు గురుకుల బుద్ధుడు అయినా ఈ శాంతనవుడు
ఎవరు
శివసముద్ర భార్యయగు గంగా గర్భమున జనించలేదా?
గంగా ధరించలేదా?
ఈయనదే కులము.
ఎరిదే కలము.
కోలము.
ఏమయ్యా నాతో చెప్పించితివేమయ్యా? మా వంశమునకు
కోరికలేరు
పెట్టలేదు. మా వంశమునకు
మంచి
మూల పురుషుడు
మూల పురుషుడు అయినా ఆశతుడు
అయినా వశిష్ఠుడు దేవవేశ్యయగు
దేవకి ఏకేసుడు ఎరచి పుట్టురు కదా.
ఊర్వశి పుత్రుడు కాడా? అతనిదే కులము, అతనిదే కులము, అతనిదే కులము.
అదే కులము అదే కలుపు.